ఈరోజు తిరుపతి 2వ డివిజన్ లో ఉన్నటువంటి దేముడు కాలనీ 20 సంవత్సరాలుగా ఎస్టీలుగా ఉన్నటువంటి వాళ్ళు అక్కడ గుడిసెలేసుకొని కాపురం ఉన్నారు. ఈ 20 సంవత్సరాలుగా అనేకమైన సార్లు మున్సిపల్ అధికారుల్ని తాగునీటి సమస్య పరిష్కారం చేయమని చెప్పి, వాళ్ళకు హౌస్ ట్యాక్స్ చేయమని చెప్పి, కరెంటు మీటర్లకు సంబంధించినటువంటి మీటర్లు బిగించాలని చెప్పేసి అని మేము అనేకమైన సంవత్సరాలుగా కరెంట్ ఆఫీస్ ప్రకారం తిరుగుతా ఉన్నాం, మున్సిపల్ ఆఫీస్ ప్రకారం తిరుగుతా ఉన్నాం. కానీ అక్కడ మీటర్ సౌకర్యం లేదు, మరుగుదొడ్డి సౌకర్యం లేదు, రోడ్లు లేవు, కాలువలు లేవు, వాళ్ళకు కావాల్సినటువంటి కనీస సౌకర్యాలు ఏవి కూడా ఇవ్వడం లేదు. ఏదైనా ఉంటే గత ప్రభుత్వం మీకు 2 కోట్లు డబ్బిస్తాము, దాన్ని మొత్తం కూడా ఖాళీ చేయించండి చెప్పేసి అని బేరసారాలు చెప్పారు. ఇప్పుండే ప్రభుత్వం మీకు ఇంకా ఒక 2 కోట్ల 50 లక్షల రూపాయలు ఇస్తాము, దీన్ని ఖాళీ చేపించండి అని చెప్తా ఉన్నారు. అంటే మేము పేదలను ఖాళీ చేపించడానికి 2 కోట్లు 2 కోట్ల 50 లక్షలు ఇస్తామని చెప్తున్నారే, మరి అధికారులకు ఎంత ఇస్తారని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. అంటే అధికారులకు ఆ ఆలోచన విధానం లేనప్పుడు ఎందుకు ఆ కాలనీలో మౌలిక వసతులు ఏర్పాటు చేయలేదని చెప్పేసి CPI గా డిమాండ్ చేస్తా ఉన్నాం. అంటే ఇక్కడ ఉండేటువంటి చెరువు పరంబోకది, అక్కడ చెరువు కూడా లేదు, పట్టా ఉందని చెప్పి కొంతమంది చెప్తా ఉన్నారు. ప్రభుత్వం ఏమో రెవెన్యూ ప్రభుత్వ భూమి అని చెప్తా ఉంది. కానీ ఇన్ని రకాలుగా ఉన్నటువంటి భూముల్లో వాళ్ళకి ఎస్టీలుగా ఉన్నటువంటి కనీస మౌలిక సదుపాయాలు కల్పించడంలో మున్సిపల్ అధికారులు పూర్తిగా ఫెయిల్ అయినారు. ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ కూడా పూర్తిగా ఫెయిల్ అయింది. ఈ రోజు గుడిసేసుకుంటే భూమి ఎవరిదైనా గానీ కనీస సౌకర్యాలు ఏర్పాటు చేయాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వం ఉంది. అక్కడ ఉన్నటువంటి రేషన్ కార్డు ఇవ్వాలి, ఆధార్ కార్డు ఇవ్వాలి, కరెంటు మీటర్ ఇవ్వాలి, వాళ్ళకు కనీసమైనటువంటి తాగునీటి సమస్య పరిష్కారం చేయాలన్నటువంటి ప్రభుత్వంలో మినిమంలో మినిమం సహాయం చేయాల్సినటువంటి బాధ్యత వదిలేసి ఇవాళ డబ్బులతో ఎర్రజల్లి ఇవాళ కమ్యూనిస్టు పార్టీలో కాలనీ ఖాళీ చేయాలన్నటువంటి ప్రయత్నం గతంలో ఉన్నటువంటి ప్రభుత్వం ప్రయత్నం చేస్తా ఉంది, ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం ప్రయత్నం చేస్తా ఉంది. దీనికి నిరసనగా ఈ రోజు నుండి రిలే నిరాహార దీక్ష ఇక్కడ చేస్తా ఉన్నాం. దీన్ని కంటిన్యూగా ఆ దేవుడి కాలనీకి సంబంధించినటువంటి దేవుడి కాలనీ సమస్యలు పరిష్కారం అయ్యేంత వరకు రోజువారీ తిరుపతి పట్టణంలో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ప్రజా సంఘాలు, ఇతర ఉన్నటువంటి ప్రజా సంఘాలు అన్ని కూడా ఇక్కడ వాళ్ళకు రోజు మద్దతు తెలియజేస్తుంది. అప్పటికి కూడా పరిష్కారం కాకుండా పోతే అన్ని రాజకీయ పార్టీల రౌండ్ టేబుల్ సమావేశం వేసి మున్సిపల్ కార్యాలయాన్ని ముట్టడిస్తామని చెప్పేసి అని, చలో మున్సిపల్ కార్యాలయాన్ని జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి వాళ్ళందరినీ కూడా సమీకరిస్తామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా ప్రభుత్వానికి హెచ్చరిక తెలియజేస్తా ఉన్నాం.
తిరుపతి అర్బన్ 2వ డివిజన్ కొరమేనగుంట దేముడు కాలనీలో గిరిజనులు 150 కుటుంబాల పైగా 20 సంవత్సరాలుగా జీవనం సాగిస్తున్నారు. గతంలో ఎస్టీలకు ఉచితంగా కరెంటు ఉండేది. కానీ గత ప్రభుత్వం వాళ్ళని ఖాళీ చేయాలనే పద్ధతిలోనే కరెంటు కట్ చేయడంతో పెద్ద ఎత్తున పోరాటం చేస్తే నామకే వాస్తు వాళ్ళకి 6 మీటర్లు ఇచ్చి మిగతా అందరికీ ఇస్తామని చెప్పి ఈ రోజు మీటర్ లేకుండా నిర్లక్ష్యం చేశారు. ఈ రోజు అక్కడ భూ కబ్జాదారులు ఎస్టీల భూములు, ప్రభుత్వ భూములు వీళ్ళు గిరిజనులు 20 సంవత్సరాలుగా జీవనం సాగిస్తుంటే, కానీ అక్కడ మౌలిక సదుపాయాలు కల్పించడంలో ఒక మున్సిపల్ అధికారులు గాని, రెవెన్యూ అధికారులు గాని, కరెంటు వాళ్ళు గాని ఈ రోజు గిరిజనుల పట్ల నిర్లక్ష్యం చేస్తున్నారు. ఇదే కమిషనర్ మేడం గారికి అనేక సార్లు విన్నవించాం. మేడం, మా కాలనీలో అనేక ఇబ్బందుల పరిస్థితుల్లో జీవనం సాగిస్తున్నాం. రోడ్లు, డ్రైనేజీ, త్రాగునీరు సౌకర్యం, కరెంటు సౌకర్యం కల్పించాలని, మాకు ప్రభుత్వ పథకాలన్నీ ఈ కాలనీకే వర్తించే విధంగా మ్యాపింగ్ లో కూడా కాలనీలు చేర్చాలని ఈ కమిషనర్ గారికి విన్నవించిన కమిషనర్ గారు మా గిరిజనుల పట్ల నిమ్మక నిరుతులు వ్యవహరిస్తున్నారు తప్ప మీరు ఖాళీ చేయాలా, వేరే ప్లేస్ లో ఇస్తామనే పద్ధతిలో కమిషనర్ గారు కూడా మాట్లాడడం జరుగుతున్నది. అది మొత్తం ఇప్పటికే సెటిల్మెంట్ కోర్టులో వేరే వాళ్ళకి, నెల్లూరు వాళ్ళకి, రైల్వే కోడూరు వాళ్ళకి ఒక ముగ్గురికి కోర్టులో అయిపోయింది పేదల భూమి. ఇలానే మీ అక్కడ కానీ గుర్తులు తరలిస్తే ఈ రోజు భూ కబ్జాదారులు 26 ఎకరాలు ఆక్యుపై చేసుకునే పరిస్థితి ఏర్పడుతుంది. అందుకనే మేడం గారిని ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నాం, గిరిజనులు మేడం, వారు అనేక ఇబ్బందులకు గురి 20 ఏళ్లుగా జీవనం సాగిస్తున్నారు దుర్భర పరిస్థితులు. ఇప్పటికైనా వారిని గుర్తించి వారికి మౌలిక సదుపాయాలు కల్పించాలని కోరుతున్నాం. లేకపోతే ఇక్కడే రిలే నిరవధిక నిరసన దీక్షలు చేపడతాం. ఇక్కడే వంట వార్పు కార్యక్రమం కూడా ఇక్కడ చేస్తాం. అవసరమైతే అర్ధరాత్రి నైట్ కూడా ఇక్కడే పండుకొని మా సమస్యలు పరిష్కారం అయ్యేంత వరకు పోరాటం కొనసాగిస్తామని హెచ్చరిక తెలియజేస్తున్నాం.